Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. అందరూ మేల్కొన్నారు కదా? రండి, ఒక కీర్తన పాడుకుందాం. యేసు నన్ను ప్రేమించితివి, ఆశ్రయము లేనప్పుడు నీ శరణు వేడగానే నా పాప భారము తొలగే. యేసు నన్ను ప్రేమించితివి. నిన్ను నెగాంచగానే నా జీవితం మారేను. నిన్ను నెగాంచగానే నా జీవితం మారేను. నేనెంతో గ్రుచ్చబడి నిన్నంగీకరించితి. యేసు నన్ను ప్రేమించితివి. ఆశ్రయము లేనప్పుడు నీ శరణు వేడగానే నా పాప భారము తొలగే. యేసు నన్ను ప్రేమించితివి. వాక్యం చదువుకుందాము. మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనం. ప్రేమ కలిగించుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో ఆపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరము అపేక్షించుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి వ్రాసిన మొదటి పత్రికలో ఆయన ప్రేమ గురించినటువంటి విషయాలని ఎంతో విపులంగా 13వ అధ్యాయం అంతా కూడా వివరిస్తూ వచ్చాడు. 13వ అధ్యాయంలో ఆయన 4వ వచనంలో అంటాడు, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు అని. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారం మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును.
అన్నిటికీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ పరీక్షించును, అన్నిటినీ ఓర్చును అని. ఈ విధంగా ప్రేమ గురించి ఎన్నో విషయాల్ని ఆయన తెలియజేస్తూ వచ్చాడు. చివరంటాడు, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అంటాడు. కాబట్టి మనము ఈ లోకంలో క్రీస్తు ప్రేమను మనం కూడా చాటే వారంగా ఉండాలి. 11వ అధ్యాయంలో అంటాడు కదా, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లుగా మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి అంటాడు పౌలు గారు. అయితే రోమీయులకు రాసిన పత్రికలో దేవుని ప్రేమకు ఒక నిదర్శనమైనటువంటి మాట జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే 8వ వచనం 9వ వచనం చదువుకుంటే 5వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 5:8, 9 వచనంలో, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు అంటాడు. యేసయ్య మన మీద ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఈ కింది వాక్యాన్ని చదివితే మనకి ఇంకను అర్థమవుతుంది. ఏమంటాడంటే, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అంటాడు. యేసుప్రభుల వారు మనం పాపులమై ఉండగా మనల్ని పవిత్రులుగా చేయడానికి ఆయన మన కొరకు చనిపోయాడు. మన కొరకు ప్రాణం పెట్టడం అనేంత ప్రేమ ఈ లోకంలో ఎవరు చూపించలేరు. కనుక సాధ్యమైతే మనము 13వ అధ్యాయంలో ఉన్నటువంటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో ఉన్నటువంటి ఆ వచనాల ప్రకారంగా మనం ఈ లోకంలో జీవించడానికి ప్రయత్నం చేయాలి. ప్రేమ కలిగి ఉండాలి, దయ చూపించే వారంగా ఉండాలి, మత్సరపడొద్దు, డంబముగా ప్రవర్తించొద్దు. ఈ లిస్ట్ అంతా కూడా మన జీవితంలో చూపించినట్లయితే దేవుడు మన ఎడల తన యొక్క అమితమైనటువంటి ప్రేమను కనపరుస్తూ ముందుకు నడిపిస్తాడు. అందరినీ ప్రేమించాలి. ప్రాముఖ్యమైనటువంటి వాక్యం ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించండి అని దేవుడు మనకు చెప్పాడు కదా. కాబట్టి ఆ ప్రాముఖ్యమైన ప్రేమ మన జీవితాల్లో చూపించినట్లయితే మనం క్రీస్తు పోలుని నడుచుకునే వారంగా ఉంటాం. ఆ విధంగా మనము లోకం మీద మరి క్రీస్తు తెలియని వారి మీద ప్రేమను చూపించి వాళ్ళకి సువార్త ప్రకటించి యేసు వైపు నడిపించేటట్లుగా మనం ప్రయాసపడదాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మాకు ఇచ్చిన ఈ వేకోజామును బట్టి, ఈ దినమును బట్టి వందనాలు. మీరు మాకు నేర్పిన పాఠాన్ని బట్టి స్తోత్రములు. ప్రేమ లేని వాడైతే నా వాడు కాడని మీరు సెలవిచ్చినారు. అన్నిటికంటే ప్రేమ శ్రేష్టమైనదని సెలవిచ్చినారు. ప్రేమ కొరకు మీరు ప్రయాసపడని మీరు సెలవిచ్చినారు. కనుక నాయన, మేము అందరినీ ప్రేమించే వారంగా ఉండడానికి మా హృదయంలో ప్రేమ నింపి నీ కొరకు నిలబెట్టుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.